ఆహా ఆడదంటే ఇలా ఉండాలండి ఏమి రూపు ఏమి షేపు వైపు కత్తిలా ఉండాలి ఆహా ఆ ముఖంలో ఏమి లక్ష్మీ కళ ఆ కట్టు బొట్టు ఆ వినయ విధేయతలు ఇలాంటి అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటే కాపురం ఇంకెవరితో చేస్తుంది తమరు అనవసరంగా నా వ్యక్తిగత విషయంలో జోక్యం చేసుకుంటున్నారేమో ఏమో కొడుకును కళ్యాణం వచ్చినా కప్పు వచ్చినా వీళ్ళు వీళ్ళు మీకోసమే పుట్టారు నీకు లక్ష్మీదేవి నీకు రతీదేవి వస్తామండి మరి నా కనీసం పెళ్లికి రెండు పొప్పని పెట్టిస్తాం కానీ ఆయన సజ్జన లేదు మీరే కదండి కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా కదన్నారు మా కోసం పెట్టి పుట్టారన్నారు ఇందులో మీరు చేసిందే ఉంది అదేం కుదరదు నా డబ్బులు కక్కేయండి అది భేషుద్ మాట్లాడారు మీరు కొంచెం తప్పండి ఏరుకోండి మా పుట్ట మీదే దెబ్బ కొడతారా మీకు ఎక్కడ కొట్టారో అక్కడ కొడతారా వట్టి దెబ్బ కాదు చిట్కా దెబ్బ శోభన గదు చూసుకోండి రా

ఏంటి ఆడపిల్లలతో మాత్రమే డబ్బులు తింటావా మొదటి నుంచి చక్రపడితో చెప్తునే ఉన్నాను సార్ ఆ జ్యోతి అనేది పోలీస్ ఇన్ఫార్మర్ అని వేరే రే బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుకున్నాం కత్తి చూపించి బెదిరిస్తే ఎవరైనా పోలీసులు ఇన్ఫార్మ్ చేస్తారు సార్ అపర్థం చేసుకోకండి ఆ పిల్ల కొంచెం కరగండి మనిషి ఏదైతేనేం తప్పు జరిగిపోయింది కొన్నాళ్ళు అండర్ గ్రౌండ్ లోకెళ్ళు ఈ మధ్య పోలీసులు కూడా చెడిపోతున్నారయ్య అర్ధరూపాయ మెడల్ కోసం మళ్ళాంటి దేశోధారకుల ముందే తోకాడేస్తున్నారు జాగ్రత్తగా ఉంటుంది సార్ నమస్కారం అండి హలో సార్ బాగున్నావాడుతుంది కొత్త బాగుంది గా అరే జడ ఇంకా బాగుంది అరే తోడ ఇంకా ఇంకా బాగుంది సాలిడ్ గా దోడ కూడా ఎంత బాగుంది కదా సరే సార్ ఏమిటి వాణి నువ్వు చేసిన పని అతను ఎవరో తెలుసా మల్టీ మిలినర్ దేవు ప్రసాద్ గారు అబ్బాయి పెద్ద రేకాడ ఇంకా ఉంది అతను చేసిన సింగసంతా టాప్లో ఎవరికి వెళ్ళారు ఇప్పుడు నేను చేయవేశాను కదా అతను ఇంకా టాప్ లోకి వెళ్ళిపోతాడా ఎవరు కావాలి పరిచయాలు కేకులే అమ్మ త్వరగా ఏ అమ్మ సింగు లేకపోతే నాకు ఏ వయసులో పుట్టిన రోజు ఏం ఎంత వయసు వస్తే మాత్రం పుట్టినరోజు లేకుండా మానేస్తుందా ఉదేమా శివ శివ నీ పాపాల అమంగళం ఇది నిన్నటి దీపం రేపటి కొత్త జాతులు వెలుగుతాయి ఊదే ఇప్పుడు మీ నాన్న వస్తే ఊరేస్తాడా ఇప్పుడు నాన్న వస్తే మీరేం చేస్తారు అయ్యో నాన్న అలిగించి పంప తగలేస్తున్నారా నాన్న నువ్వు కొవ్వొత్తికి చిటి మంటకి తేడా తెలియని మూర్ఖుడివి ఎంత మాట అన్నావా పింజారు ఏం చేస్తావయ్యా నీకు తెలుసా నేను బిఏ పాస్ అయ్యాను బిఈడి చేశాను టీచర్ గా ఉద్యోగం చేస్తున్నాను రేపు కలెక్టర్ కూడా అవుతాను ఏం చేస్తావయ్యా నీ చిన్నప్పుడు పాట పడితే ఇప్పుడు నేను పెద్ద ఇప్పుడు నువ్వు నువ్వు కదే నాన్నది ఇది మీకు పుట్టిన బుద్ధి కాదే ఆ జ్యోతి పీనుకు మిమ్మల్ని రెచ్చగొట్టింది వెళ్ళు మీ ఆయన్ని కచ్చి తీరా తిట్టు ఏమండి ఇవాళ నా అండి నన్ను ఆశీర్వదించండి నేను చచ్చిపోతున్నానని పండగ చేసుకుంటున్నారా గాయ నెలలో తగ్గిపోవచ్చు కానీ పైనుంచి పడ్డారు కదా తలకు గాని గుండెకు గాని దెబ్బ తగిలిందేమోనని స్కానింగ్ చేస్తే మంచిది డాక్టర్ చేయిద్దాం నాలుగు వేలు అవుతుంది మా స్కూల్లో అడ్వాన్స్ అడిగితే అంత డబ్బు ఇస్తారా మన చేతుల్లో కూడా మహా అంటే వెయ్యి రూపాయలు ఉంటాయి అంతే డబ్బు కోసం వైద్యం ఆపుతామా నేను ఏర్పాటు చేస్తాను అది పోలీస్ ఇన్ఫార్మర్ అంటే విన్నావా ఒక ఆడపిల్ల ఇంత పని చేస్తుంది అనుకోలేదు ఇదిగోనమ్మా నీకు కావలసిన నాలుగు వేలు పర్సనల్ గా నేను ఇస్తాను ముందు ఆసుపత్రికి వెళ్ళి మీ నాన్న సంగతి చూడు పోలీసుల్లో కూడా నిన్న ఎలా ఉపయోగించుకోవాలో నాకు బాగా తెలుసు ముందు ఆసుపత్రికి వెళ్ళు వెళ్ళమ్మా హలో హలో అదేంటి ఆ కాలు విరిగితే ఈ కాల్తో కుంటుందో అంటురోగమేమో దీనికి తగ్గసాని దీనికి పట్టుకుంది బ్యాండేజ్ కూడా లేదు అసలు ఇక్కడికి వెళ్ళి వచ్చా అదే బ్యాండేజ్ కనపడలేదని పోలీస్ కంప్లైంట్ ఇద్దామని వచ్చాను నీకు డబ్బు ఎక్కడిది కొంచెం అర్జెంట్ పని ఉంది తర్వాత చెప్తాను చావు బతుకుల్లో ఉన్నాడు ఎవడు నీ మొగుడా మా నాన్న చూడు జ్యోతి నేను పై కనిపించేంత మంచివాడిని కాదు మర్యాదగా చెప్పు నీకు డబ్బు ఎక్కడిది అది ఇదేంటి మీ అమ్మ కషాయం తీసుకుని ఇటువైపు వస్తుంది నీకేమయ్యా హాయిగా పడిపోయి జాలీగా పడుకున్నావు పాపం కష్టపడేది వాళ్ళు మగపిల్లవాడిలాగా కష్టపడి డబ్బు సంపాదించి నీకు వైద్యం చేయిస్తోంది నీ మూడో కూతురు మూడో దేవత నాకిద్దరే ఇద్దరే కూతుళ్ళు మరి ఆ జ్యోతినేమ్మాయి ఎవరో అనాథ మా ఇంట్లో ఫుడ్ కోసం జతి జ్యోతి ఏడో ఒక జ్యతి నాన్న సంగతి నీకు తెలిసిందేగా ఎందుకు అంత కష్టపడి డబ్బు తీసుకొచ్చి ఇలాంటి నాన్నకి వైద్యం చేయించాం ఎంటో లేవన్నో నేను ఎప్పుడూ బాధపడలేదు పైకి కూడా అందరితో అనాధం అని చెప్తుంటే ఆహా సారీ ఐ ఆమ్ వెరీ సారీ సమంత ఫాక్స్ నీకు రీప్లేస్మెంట్ గా నా వైఫ్ వస్తుంది అయ్ బాబాయ్ ఏంటి ముసుగు ఓహో ఒక్కొక్కటే తీసేస్తామన్నమాట మీరు రండి అమ్మాయి కని పంపిస్తాను లోపలికి రాగానే లైట్ ఆరిపోయింది తర్వాత కొత్తదే పోతుంది అలాగే ఎందుకే కొరికావుట లేకపోతే వన్ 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 బై బై తీసే అదే ఫస్ట్ నైట్ వెళ్ళు నేను నువ్వు వెళ్ళు అయ్యో నీ చెప్పి ఇదే విషయం అల్లుడి గత దీనికి ఎలా చెప్పాలో ఎవటం నేను చెప్పి అర్థం చేసుకోదు అల్లుడు వదలొద్దు వదిలితే మళ్ళీ కలుస్తుంది నా ఆడని తేలిగ్గా పట్టు చిన్నప్పుడు వాళ్ళ అమ్మ కూడా ఇలాగే అరికేది ఇదే గొంతు వాళ్ళ అమ్మది ఇదేమిటే నువ్వు ఇక్కడ ఉన్నా లోపలికి వెళ్ళింది అమ్మ అయ్యో అల్లుడు లోపల ఉన్నది మా ఆవిడ తలుపు అల్లుడు తీ ఏమిటే నీకేమి అవ్వలేదు కదా అల్లుడి గారు మరీ చిల్లిపండి అల్లుడు మా అచల కుమారికి మగవాళ్ళను చూస్తేనే భయమయ్యా ఇది అచల కుమారా మరి కుచల కుమారి